కాసు కొనటము, కాసుకి సంబంధించి పూజలు చేసుకోవటం, అవి దాచుకోవడం, కొంతమందికి ఇవ్వటం చేస్తూ ఉంటారు. ఎవరికి ఇవ్వాలి, ఎవరికి ఇవ్వకూడదు? అసలు కాసు కొనటం ఖచ్చితంగా కాసు కొనాలా లక్- లక్ష్మి ఆ, పూజ చేసుకునేటప్పుడు చెప్పండి.
ఈ కాసు ఎందుకు అన్- మనకి సంప్రదాయంగా వచ్చింది అంటే కనుక, కాసు అనగా లక్ష్మీ అమ్మవారిది. ఎంత ధనికుడైనా ఎంత పేదవాడైనా సరే ఆ రోజు మాత్రము చీమ తలకాయంత కాసైనా కొంటాడు. కొని దాన్ని ఏం చేస్తుంటారంటే పూజలో పెట్టి దాచిపెడుతూ ఉంటారు. ఇంట్లో ఆడపిల్లలు ఉన్న వాళ్ళైతే ఎదిగిన ఆ పిల్ల పుట్టిన దగ్గర నుంచి ఎదిగే వరకు ఆ కాసుల్ని దాచుతూ ఆమెకు పెళ్ళైన సమయంలో ఇది దండగా ఇవ్వడం కానీ ఆ ఆ అమ్మాయికి ఇవ్వడం కానీ చేస్తారు. ఎన్ని ఇచ్చినప్పటికీ ఒక్కటి మాత్రం ఉంచుకోవాలి. అంటే ఆ ఇంట్లో మగపిల్లవాడు ఉంటే కనుక ఒకటి తన కోడలికి ఇవ్వాలి.
ఉమ్.
కూతురు మీద ఎంత మమకారం ఉన్న అన్ని ఇచ్చేసినా ఒక్కటి మాత్రము తన కోడలికి దాచిపెట్టుకుని మిగిలింది కూతురికి ఇవ్వచ్చు. అయితే ఇన్ని ఇవ్వాలి అన్ని ఇవ్వాలని అయితే రూల్ లేదు. ఎలా ఇవ్వాలో అనేది మాత్రం రూల్ ఉంది. ఎలా అంటే కనుక ఎన్ని కాసులు అయినాయో అన్ని కాసుల మధ్యలో నల్లపూసలు వేసి ఒక్కొక్క కాసుకి ఒక్కొక్క కాసుకి మధ్యలో ఎంత బంగారం ఉన్నా కానీ నల్లపూస అనేది పక్కన ఉండాలి.